హాయ్ అండి అందరికీ, welcome to our channel Shining Sisters Glady Melody. మీకు ఇక్కడ ఒకటి సెట్టింగ్ కనిపిస్తుంది కదా అండి, అది మేము ఒక ప్లేస్కి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. అంటే విలేజ్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా చూపించారు అనిపించింది. మీకు అక్కడ పిక్చర్స్ చూస్తే అర్థమైద్ది. ఆ తాటాకులతో వేసిన ఇల్లు కానీ, ఇంకా బావి, అది గిలక బావి అంటారు కదండి అది. ఇక్కడ చూస్తే అదే ఎద్దులు ఉన్నాయి కదండి. పల్లెటూరులో ఎద్దులు బాగా యూజ్ చేస్తారు కదా, అంటే వ్యవసాయం చేయటానికి. అట్లాగా అసలు అది అది చూడగానే చాలా ప్లెజెంట్గా అనిపించింది. Glady మెలోడీని తీసుకొని వెళ్ళాం కదా, Glady melody కూడా చాలా బాగా ఆడుకున్నారు. melody అయితే అవి స్టెప్స్ మీద ఎద్దులు ఎక్కడానికి భయపడింది, కానీ Glady మాత్రం చాలా డేర్గా ఎక్కింది. కాకపోతే అవి బొమ్మలు అనే సంగతి మెలోడీకి తెలియదు, అందువల్ల melody కొంచెం భయపడింది. కానీ Glady మాత్రం చాలా ధైర్యంగా ఎక్కింది. చూడండి లాస్ట్లో పిక్చర్స్ కూడా చాలా బాగున్నాయి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.